Okay, hi brother. First boys the girls the?
అండి. First boys ethnic అండి.
Boys ethnic. Okay, start చేద్దాము.
బాయ్స్ ఎథ్నిక్ వచ్చేసి వెడ్డింగ్ కలెక్షన్ అండి. మన చూడండి ఈ స్టైల్స్లో
ఓకే,
ఫుల్ సాఫ్ట్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో ఫుల్ లైట్ వెయిట్ అండి.
సో అన్ని డిజైనర్ వేర్ అనుకుంటా కదా మొత్తం అంతా.
మొత్తం డిజైనర్ కాస్ట్యూమ్స్ టైప్స్లో వస్తాయి.
ఓకే
మనకి అన్ని చోట్ల అన్ని మోడల్స్ దొరుకుతాయి కానీ యాక్చువల్లీ మగువలో మాత్రం ఈ ఫ్యాబ్రిక్ అని ఈ డిజైన్ వేర్లో కానీ దొరకడం మన దగ్గరే ఫస్ట్ టైంలో ఫ్యాబ్రిక్లో.
ఓకే. సో ఇవన్నీ కూడా మనకు ఈ బడ్ లైక్ ఈ టైప్ ఆఫ్ కావాలంటే ఏ బడ్జెట్ లో కావాలి మన దగ్గర?
మనకి ఈ డిజైనర్ వేలో ఈ ఫ్యాబ్రిక్లో రావాలంటే మీకు స్మాల్ సైజ్ త్రీ ఎయిట్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు సైజ్ వైజ్గా ప్రైస్ వైజ్గా ఉంటుందండి.
Three eight to five thousand between range.
five thousand Different వరకు ఇవన్నీ total first wedding collection, weddings or birthday sizes four to four sixteen years.
So ఇవన్నీ న్యూ కలెక్షన్ అంతా కూడా. Okay, so sizes ఎక్కడి నుంచి స్టార్ట్ చెప్పారు? Three Four years నుంచి సిక్స్టీన్ ఇయర్స్ పిల్లల వరకు మనకు దొరుకుతాయి మన దగ్గర.
ఇవన్నీ ఇండో వెస్టర్న్ అండి.
ఓకే
తర్వాత మళ్ళీ సూట్స్ కూడా న్యూ న్యూ సూట్స్ కూడా యాడ్ అయినాయి. Full designer wear.
Okay, super. మంచి రెడ్ పైన బ్లాక్ తో వర్క్ వచ్చేస్తుంది అంతా. ఇది ఎన్ని పీసెస్ సెట్? Five pieces.
ఇది మొత్తం ఇది ఫోర్ టు ఫోర్టీన్
ఎన్ని ఎన్ని pieces?
five piece
Five pieces set four thousand పైన వస్తాయి అన్ని కూడా.
four thousand three small size three ఎయిట్లో వస్తుంది స్టార్టింగ్ సైజ్. ఫోర్ థౌసండ్ వరకు ఎండ్ అవుతుంది, ఫోర్ five అలా వస్తుంది ఎండ్ అవుతుంది.
Okay okay okay
suits అండి ఇవి. తర్వాత మన కాడ ఎక్స్క్లూజివ్ బ్లేజర్స్ కూడా, ఈవెన్ పార్టీ వేర్ బ్లేజర్స్ చూడండి ఈ స్టైల్లో మీకు ఈ ఫ్యాబ్రిక్లో ఈ ఇండో వెస్టర్న్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
okay
ఈ వీడియోలో మనం అన్ని పెట్టలేము కాబట్టి బెస్ట్ కలెక్షన్స్ మనకి చూపిస్తున్నాం.
ఓకే
ఈ షైనిస్ కానీ ఈ టైపు ఫంకీ మోడల్లో బ్లేజర్స్లో చాలా వరకు
ఓకే. సో ఇంత గ్రాండ్గా వచ్చిన పిల్లలకి కుచ్చుకోవడం అట్లంతా ఏం లేదు.
ఏముండదు లోపల మీకు మొత్తం సాఫ్ట్ మెటీరియల్తో వస్తుంది. నిన్న టీ షర్ట్ వచ్చి వస్తుంది, ఎక్కడ కూర్చునే ఆప్షన్ అయితే ఎక్కడ ఉండదు.
ఓకే ఓకే ఓకే.
ఈ స్టైల్లో కూడా బ్లేజర్స్ మనకి చాలా వరకు ఉన్నాయండి. బ్లేజర్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
బట్ ఈ టైప్ ఆఫ్ మనం పార్టీ వేర్ కలెక్షన్ అంటే అబోవ్ త్రీ
టూ ఫైవ్ నుంచి బ్లేజర్
టూ ఫైవ్ నుంచి. ఓకే, వావ్, బ్యాక్ సైడ్ ఏంటి ఏదో వర్క్ ఇచ్చారు, హార్స్ ఇచ్చారు.
చాలా బాగుంది డిజైన్. ఇంకా బ్లేజర్స్ అనేది చాలా కలెక్షన్ కూడా యాడ్ ఉంది.
ఓకే,
తర్వాత లేటెస్ట్ కుర్తా పైజామాస్ కూడా ఈ ఈ కలెక్షన్స్లో మన దగ్గర ఉన్నాయండి.
మొత్తం డిజిటల్ ప్రింట్.
వర్క్తో పాటు వస్తుంది, మరి వర్క్ వచ్చి మళ్ళీ ప్రింట్ ప్రింట్లో మాదిరిగా వస్తుంది. డిజైన్స్ కూడా దీంట్లో టూ కలర్స్,
ఓకే
ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ కుర్తా పైజామా కూడా ఫెస్టివ్ కలెక్షన్స్ యాడ్ అయినాయండి. సార్ మోడల్స్
ఓకే.
సాఫ్ట్లో కావాలంటే సాఫ్ట్ మెటీరియల్లో డిజైనర్లో
వావ్ వావ్, సూపర్ ఉన్నాయి అసలు క్లాత్ అంతా కూడా.
ఎక్స్క్లూజివ్ ఉంటుంది. తర్వాత స్మాల్ సైజ్ మనకి బర్త్డే ఎయిట్ మంత్స్కి అట్లా మనం సూట్స్ వేయాలనుకున్నా కూడా మోడల్స్ ఒకసారి చూసాను.
New born babies suits.
Eight months birthday one year birthday బాబు కానీ చాలా వెరైటీస్ అనేది చాలా వరకు యాడ్ అయినాయండి.
Okay, wow, సూట్స్ చాలా బాగున్నాయండి అసలు.
ఇంకా చాలా వరకు కలెక్షన్ చాలా వరకు స్మాల్ సైజ్ లో
ఇదంతా వెల్వెట్ పైన జస్ట్ ఇలాగ శాంపుల్ చూపిస్తున్నాం అంతే.
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. మొత్తం కలెక్షన్ కూడా చాలా ఉంది.
సో ఇదంతా కూడా ఇక్కడ చూడండి, అక్కడ డిస్ప్లే దగ్గర నుంచి మొత్తం ఈ స్టాక్ అంతా కూడా బేబీ బాయ్స్ కలెక్షన్ అనమాట.
వెడ్డింగ్ కలెక్షన్
Like grand collection, wedding collection. అటు సైడ్ చూసుకుంటే క్యాజువల్ వేర్ అంతా వస్తుంది మనకు. చాలా కలెక్షన్ ఉంటుంది. మనం ఓపికగా చూడాలంటే చూసిన దగ్గర కొద్దీ మన కలెక్షన్ అయితే ఇస్తారండి. నెక్స్ట్ ఇప్పుడు బేబీ గర్ల్స్ కలెక్షన్ చూద్దాం.
గర్ల్స్ గర్ల్స్
సో గైస్, బేబీ గర్ల్స్ లో సో పార్టీ వేర్ అనమాట, ఫెస్టివల్ వేరు. లెహంగాస్ దగ్గర, I mean crop tops దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. అసలు ఎంత క్లాసీగా ఉంది బ్రదర్ ఇది పీసు. వావ్ వావ్
మన ఎక్కడ మనకి ఈ ఫ్యాబ్రిక్ లో ఈ ఫెన్సింగ్ లో మనకి టౌన్ లో మీరు ఎతికినా కూడా even twenty thousand pi women's collection లో
బాబా
పెళ్లి కూతురు దొరికే ఆ ఫ్యాబ్రిక్ లో మన కిడ్స్ కూడా అలా వస్తాయండి.
అవుట్ఫిట్ ఇదంతా కదా. ఓకే, సో ఇది మన ఫ్యాబ్రిక్ అంతా ఏది వస్తుంది?
డిజైన్స్ కూడా చాలా చూపిస్తాను మోడల్స్.
జార్జెట్ అయినా?
జార్జెట్ వస్తాయి.
ఆహా, సూపర్ ఉంది అసలు. ఎంత వస్తుంది ప్రైజింగ్ అంత ఇది?
ఇది మీకు ఫోర్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది స్మాల్ సైజ్.
ఫోర్ ఫైవ్ నుంచి స్టార్ట్. పైన అంతా మనకి హ్యాండ్ వర్క్ ఇది ఉంది కదా, హ్యాండ్ వర్క్ అదంతా కూడా.
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
సో మేబీ అందుకోసమే కాస్ట్ మనకు ఫోర్ ఫైవ్ రేంజ్ వచ్చేస్తుంది. సో సైజెస్ ఎలా ఉన్నాయి దీంట్లో కూడా?
దీంట్లో twenty four to thirty eight, four years to fifteen years వరకు వస్తాయి.
Twenty four నుంచి thirty eight four fifteen years వరకు. Okay, so next collection baby girls లో.
next గర్ల్స్లో ఫుల్ గ్రాండ్ వేర్ అండి. నెట్లోనే మనకి సాఫ్ట్ నెట్ వస్తుంది.
ఓకే
పెద్ద మీకు ఇది ఫుల్ బ్రైడల్ ఈ స్టైల్లో మొత్తం
ఓకే, సో ఇవన్నీ రెడీ టు వేర్ అంతా కూడా.
Twenty four to forty.
Okay,
ఇట్లా జిమ్మిచ్చు డిజైనర్ వేర్ కూడా ఉందండి.
జిమ్మిచ్చు.
కలర్స్ మోడల్స్ అనేవి చాలా ఉన్నాయి, యాడ్ అయినాయి మన కూడా.
వావ్ వావ్, సూపర్ ఉంది. లాంగ్ ఫ్రాక్ స్టైల్ బ్రదర్ ఇది.
ఇది గాగ్రా అండి, క్రాప్ టాపే.
గాగ్రానా? ఆహా, గాగ్రానేనా? ఓకే
ఆ స్టైల్ మనకు అలా ఫినిషింగ్ లో ఉంటుంది.
ఓకే, సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ సాఫ్ట్, డిజైన్ కూడా మంచి డిజైన్ కనబడుతుంది, గ్రాండ్ లుక్ లో కనబడుతుంది.
ఓకే, సో ఇవి అప్రాక్సిమేట్ ఎంత ఉంటాయి చెప్పండి ఇవన్నీ?
ఇది త్రీ టూ నుంచి వస్తుంది జిమ్మిచూ ఫ్యాబ్రిక్.
త్రీ టూ నుంచి. ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్ అండి అగైన్.
నెక్స్ట్ కలెక్షన్ లో మగవాళ్ళ టాప్ పీస్ అండి.
ఓకే
మనం ఎక్స్క్లూజివ్ గా ఈ ఫ్యాబ్రిక్ అని మనం యాక్చువల్లీ ఎక్స్క్లూజివ్ పీస్ ఇది.
ఓకే
రెస్పాన్స్ అయితే కస్టమర్స్ ద్వారా అయితే చాలా బాగుందండి. ఒక price, ఎందుకు price అని అడుగుతున్నారు.
okay, so ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది బ్రదర్ అంతా?
ఫ్యాబ్రిక్ ఇది ఇంపోర్టెడ్ లో వస్తుందండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్.
ఇంపోర్టెడ్ పైన విధంగా ఫ్లోరల్ తీసుకొచ్చేసారు.
మొత్తం
ఓ సూపర్.
ఫ్యాబ్రిక్ నుంచే ప్రైస్ అనేది వస్తుంది.
ఓకే
ఒకసారి మీరు ఫీల్ చేయండి ఫ్యాబ్రిక్, ఒకసారి ట్రయల్ వేయండి. మనకి కస్టమర్స్ కూడా ట్రయల్ వేసి కూడా తీసుకునే వాళ్ళు మంచిగా కనబడింది కాబట్టి ఈజీగా వెళ్ళిపోయింది మేడం.
ఓకే, బాబా ఈ జోధ్పూరి స్టైల్ వచ్చింది అంతా కదా.
అంతే వర్క్ వర్క్ లో
ఓకే, ఇదంతా పైన వర్క్ అంతా అంతా. ఆహా, ఓకే ఓకే
దీంట్లో టూ డిజైన్స్ ఉన్నాయండి. ఒకటి ఇది వస్తుంది, తర్వాత అది నెమలిది ఒకటి వస్తుంది.
ఓకే,
ఇది చాలా రెస్పాన్స్ అయితే ఈ డిజైన్ చాలా బాగుంది.
బాగుంది. న్యూ న్యూ డిజైన్ అంతా కూడా.
New fabric, new design.
Okay, ఇవన్నీ బ్రదర్?
ఇది కూడా హాఫ్ సారీ మోడల్.
అటాచ్ దుప్పట్టా వచ్చింది, గాగ్రా. ఇది కూడా డిఫరెంట్ పీస్ ఇది కూడా.
ఓకే మొత్తం డిజిటల్ ప్రింట్, పైన వచ్చేసి బోర్డర్ లో అంతా వర్క్ వచ్చేసింది.
అవునండి,
ఇలాగ హాఫ్ సారీ అనమాట. సో యాక్చువల్లీ చాలా తక్కువ కలెక్షన్ చూపించాము. సో న్యూ కలెక్షన్ లో చాలా వెరైటీస్ అయితే వచ్చేసాయండి.
చాలా.
ఇంకా అన్ని చూపించినా కూడా షాపుకి రావాలి ఇంట్రెస్ట్ పోతుంది ఫస్ట్. సో మీకు కావాల్సిన కలెక్షన్ కావాలనుకుంటే జస్ట్ మగువాకి వచ్చి ఇవన్నీ కూడా చూడండి, చూసి ట్రయల్ వేసి మొత్తం అంతా సెట్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. అంతే కదా బ్రదర్?
ఇది ఒకటి చూడండి, అదే కలెక్షన్ ఒకసారి చూడండి.
చూద్దామా? ఓకే
ఇది కూడా సిక్స్టీన్ టు వస్తుంది, అంటే వన్ ఇయర్ బేబీ నుంచి కలెక్షన్ యాడ్ అయింది.
ఓకే
రెస్పాన్స్ వచ్చేసి చాలా మంచిగా ఉంది పీస్.
వన్ ఇయర్ బేబీ నుంచి.
వన్ ఇయర్ బేబీ నుంచి వస్తాయి. పట్టులో పట్టులో చాలా వరకు ఐటమ్స్ యాడ్ అయినాయి.
ఆహాహా, పికాక్ డిజైన్ ఒక్కసారి చూడండి. మొత్తం ఈ పికాక్ డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో.
క్యాట్లాగ్
వావ్, సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గానే ఉంది. సో ఒకవేళ మ్యాచింగ్ కావాలనుకుంటే మనం బాబుకి కూడా ఇక్కడ తీసేసుకోవచ్చు. సేమ్ ఇలానే ఆల్మోస్ట్ మ్యాచ్ అవుతుంది మనకు.
బాబుకి ఇలాంటి ఏమనంటే గర్ల్స్ సిస్టర్స్ ఉన్నా కూడా మనకి కాంబో ఇవ్వచ్చండి. అంటే వన్ ఇయర్ బేబీ ఏమైనా ఉందనుకోండి, ఇంచుమించు ఫోర్ ఇయర్స్ పాప కానీ వాళ్ళకి టెన్ ఇయర్స్ కానీ వాళ్ళు ఎవరు ఉన్నా కూడా మనం అదే అనేది కూడా కాంబో చేసి ఇవ్వచ్చు.
ఓకే,
పట్టులో అయితే మనకి ఇంకా పట్టులో డిజైన్స్ టెన్ వరకు డిజైన్స్ మనం చేపించడం జరిగిందండి.
క్యాట్ లాగా ఉంది కూడా.
చాలా మంచి కలెక్షన్ ఉంది ఒక మ్యారేజ్ సీజన్కి.
వావ్, సో ఉన్నాయండి కూడా న్యూ డిజైన్స్ అన్ని. మ్యారేజ్ సీజన్ కానీ ఇప్పుడు ఫెస్టివల్ ఏదైనా ఉన్నా కూడా మనము తీసేసుకోవచ్చు అనమాట. మొత్తం కొత్త కలెక్షన్ వచ్చేసింది మగవాళ్ళు. చక్కగా వచ్చి షాప్ అయితే చేసేసుకోండి. కొన్ని శాంపుల్స్ అయితే చూపించాం, బేబీ గర్ల్స్ కానీ బేబీ బాయ్స్ కానీ. సో ఇవే కాకుండా చాలా ఉన్నాయన్నమాట కలెక్షన్ అంతా కూడా. మీరు షాప్ మాకు మాల్కి వచ్చినప్పుడు విజిట్ చేస్తే అన్ని కలెక్షన్ చూడొచ్చు. ట్రయల్ రూమ్ ఉంది, చక్కగా ఫిట్టింగ్ అన్ని చూసుకొని అన్ని చూసుకొని తీసుకెళ్ళచ్చు. ఈవెన్ దో మనకు చిన్న చిన్న ఫిట్టింగ్స్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా ఇక్కడ టైలర్స్ ఉన్నారు కాబట్టి ఈజీగా మీకు సెట్ చేసి ఇస్తారండి. సో ఇంకా ఇంకొకసారి చెప్తున్నాను, సో మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much guys. Bye bye.